ఎలక్షన్లు సమీపిస్తున్నాయి. రేపు పదమూడో తారీఖు నాడు ఈ దేశ భవిష్యత్తుని నిర్ణయించే ఎన్నికలు జరుగుతాయి, సార్వత్రిక ఎన్నికలు. ఈ సందర్భంగా నేను దేశంలో ఉన్నటువంటి వాతావరణం కానీ, తెలంగాణలో ఉండేటువంటి ఎలక్షన్ల నాడి సరళిని చూస్తే ఎలక్షన్లు ఒక వ్యక్తి పైన వ్యక్తిపై నమ్మకంతో జరుగుతున్నటువంటి ఎన్నికలు. గతంలో పార్టీలు తమ తమ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నాయకులను చూసి ఎన్నికలు జరిగేది. అది పర్టికులర్గా ఈసారి జరుగుతున్నటువంటి ఎన్నికలని ఈ దేశ భవిష్యత్తుని ఎవరు తీర్చిదిద్దగలుగుతారు, ఎవరి చేతిలో ఈ దేశం ఉంటే సుభిక్షంగా ఉంటుంది అనే ఉద్దే ఆ ఉద్దేశంతో పదిహేను సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా, గడిచిన పది సంవత్సరాలు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండేటువంటి మోడీ గారి నాయకత్వంలోనే ఈ దేశం సుభిక్షంగా ఉంటుందన్న ఉద్దేశంతో ప్రజలు యునానిమస్గా ఎవరు ఏం చేసినా ఏమనుకున్నా ఎలక్షన్లు అంటేనే మనకు తెలుసు అనేక రకాలైన ప్రలోభాలు ఉంటాయి. కాకుండా వాటికి తావు ఇవ్వకుండా ప్రజలు ఈరోజు మోడీ గారి పువ్వు గుర్తుకు వేసి మోడీ గారిని మూడోసారి పంపించాలంటున్నారు. అందులో భాగంగానే మోడీ గారు అబ్కి బార్ చార్సో పాహర్ అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొచ్చారు. నేను చాలామంది మహిళలు, మహిళా సోదరిమణులను ఎక్కడైనా కలిస్తే, ఏ మార్కెట్లో కలిసినా లేదు ఈసారి మేము మోడీ గారికే ఓటేస్తామనేటువంటి నినాదం వస్తుంది. ఇక్కడ అభ్యర్థులతోటి పెద్దగా ఈ అభ్యర్థితో కొంత ఉన్నా కూడా ఎక్కువగా మోడీ గారి ఆధారంగానే ఈ దేశం నడుస్తుంది. మీకు తెలుసు, ఈ పది సంవత్సరాల్లో అవినీతి రహిత పాలన, సుభిక్షంగా ఈ దేశంలో ఇంతవరకు ఎలాంటి ఎలాంటి అలజడి కానీ ఎలాంటి ఇబ్బంది కానీ దేశం లేకుండా ఒక ఒక దేశాన్ని ప్రపంచ దేశాల ఐక్య వేదికల్లో ఒక విశ్వ నాయకుడిగా ఈ దేశం యొక్క ప్రతిభను చాటుతున్నటువంటి మోడీ గారికి ఎన్నికల్లో ఓటేస్తున్నారు. అది పువ్వు గుర్తు మీద వేసి పదమూడో తారీఖు నాడు తెలంగాణలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ పువ్వు గుర్తు, ఈ పార్టీ పుట్టినప్పుడు ఇక్కడ ఉండేటువంటి ఈ పార్టీలో జాయిన్ అయినటువంటి నాయకులు ఈ దేశ రక్షణ కొరకు ఆలోచించారు. వాళ్ళు ఏదో రాజకీయాలకు వచ్చి లబ్ధి పొందాలి, ఈ దేశాన్ని పరిపాలించాలనేటువంటి ఉద్దేశం వాళ్ళకి లేదు. ఈ దేశాన్ని ఉన్నటువంటి త్రీ త్రిదళాధిపతులు ఎవరైతే ఉన్నారో రక్షణకు, దాంట్లో మేము ఒక దళంగా పనిచేస్తాం. ఈ దేశాన్ని మా మా దేశం యొక్క హిందుత్వం కానీ మా దేశంలో మతాలు కానీ ఏది భంగం కలగకూడదన్న ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి పార్టీ నాయకులు ఇన్ని రోజులు ఇక్కడ కాకపోవడానికి కారణం ఏంటంటే ఓ దరిద్రమైనటువంటి ప్రజాస్వామ్యం దేశంలో నడుస్తుంది. ఇది దేశంలో అంటే ముఖ్యంగా మన తెలంగాణ, కొన్ని రాష్ట్రాల్లో మాత్రం ఈ దరిద్రం నడుస్తుంది. ఒక్క అభ్యర్థి గెలవడానికి యాభై కోట్లు, మాలాంటి నీతి నిజాయితీ కలిగినటువంటి మేధావులం, ప్రొఫెసర్స్ చాలామంది ఉన్నారు. ఇక్కడ నుంచి యాభై కోట్లు పెట్టి గెలిచి ఏం చేస్తారు? ఇది నేర్పింది ఎవరు? ఈ ప్రాంతీయ పార్టీలు వచ్చి ఈ యాభై కోట్లు నేర్పితే ఈ దేశం కొరకు పుట్టినటువంటి భాజపా పార్టీ ఇక్కడ నుంచి యాభై కోట్లు ఇక్కడ గెలిపించాలి. అందుకోసమే మేము ఆ స్థాయిలో ఇక్కడ మా అభ్యర్థులు నీతి నిజాయితీతో బతుకుతున్నారు. ఇవాళ అవకాశం దొరికింది. నీ యాభై కోట్ల ఇచ్చిన ఒక ఓటేయని పరిస్థితిలో జనాలు ఉంటే ఇవాళ మోడీ గారిని చూసి ఓటేయాలనేటువంటి ఒక దృక్పథంతో చూస్తున్నారు. ఎట్లా ఉన్నారు? ఇప్పుడు రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకులు పొద్దుటి నుంచి నాతోనే ఈ కార్యక్రమంలో ఉన్నారు మిత్రులారా. మరి నేను మరొకసారి కోరుతా ఉన్నాను, ఏం చేస్తారు వీళ్ళని పంపించి? ప్రజలకు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ ఎన్నికలు స్థానిక ఎన్నికలు కాదు, ఈ ఎన్నికలు తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికలు కాదు, ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తును నిర్ణయించేటువంటి ఎన్నికలు. ఏమి జరగాలి ఈ దేశ అభివృద్ధి జరగాలంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కనెక్టివిటీ కావాలంటే జాతీయ రహదారులు కావాలి, అది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. ఓ విశ్వవిద్యాలయం కావాలన్నా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. ఒక మంచి కర్మాగారం కావాలన్నా కేంద్ర ప్రభుత్వం అధికారంలో వాళ్ళ దగ్గరనే ఉంటుంది. మరి ఏం చేయగలిగిన ఎన్ని రోజులుంటే మనకి ప్రాంతానికి రాలేదు. ముఖ్యంగా భద్రాచలం మణిమాణ్యాలు ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ఇక రామ మనకు రామ రామాలయం ఉంది ఇక్కడ, భద్రాద్రి రావణుడు ఉన్నాడు. కానీ ఎక్కడ కేసీఆర్ లాంటి వాళ్ళు, నేను ఎంపీగా ఉన్నప్పుడు ఆయనకు అనేక నివేదికలు ఇచ్చాను. ఆయన ఇక్కడికి వచ్చి కూడా అబద్ధం ఆడాడు. వెయ్యి కోట్లతో దీన్ని అయోధ్యను పోలినటువంటి భద్రాద్రిగా చేస్తానడు మాట తప్పితే అది ఏం జరిగిందో మీకు తెలుసు. ఇంకొకటి ఉంది, అపో చాలామంది సీతారాం నాయక్ టీఆర్ఎస్ కదా, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పార్టీలు మారేటువంటి సంస్కృతి ఈ దేశంలో నడుస్తూనే ఉంది. మనం చూస్తే ఎక్కడ ఏ ఒక్క పార్టీ దీనికి ఇది కాదు. కానీ ఆ కేసీఆర్ను అన్ని రకాలుగా వాడుకొని, కేసీఆర్ను అన్ని రకాలుగా ఉపయోగించుకొని, అన్ని రకాలుగా సంపాదించుకొని అతన్ని చీయని వెళ్ళిపోతున్నారు. దీనికి కారణం ఏదో కేసీఆర్ అలా. కానీ సీతారాం నాయక్ ఆ కోవలో లేను. నేను ఐదు సంవత్సరాలు ఇక్కడ నన్ను మీరు ఎంపీగా గెలిపిస్తే నేను ఇక్కడ కొన్ని నేను చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల లిస్ట్ ఇచ్చాను. ఎక్కడ ఉండి ప్రాంతీయ పార్టీలో ఉండి పెద్దలు మోడీ గారిని ఒప్పించి మెప్పించి దీంట్లో ఉన్నటువంటి వాటిలో ముఖ్యమైనవి కొన్ని ఉన్నాయి. డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి పదమూడవ శతాబ్దంలో కట్టబడ్డటువంటి రామప్ప దేవాలయానికి గుర్తింపు రాలే. సీతారాం నాయక్ మూడు సార్లు పార్లమెంట్లో మాట్లాడి, మోడీ గారి సమక్షంలో మాట్లాడి ఇవాళ దీని పార ప్రపంచ వారసత్వ సంపద గుర్తించినటువంటి ఘనత నాకు దక్కింది. అందరూ సహకరించారు దీనికి. కానీ నేను దీన్ని మూడు సార్లు పార్లమెంట్లో మాట్లాడగలిగాను. రెండవది, ఇక్కడ ఉండేటువంటి గిరిజన విశ్వవిద్యాలయం. ఒక గిరిజన విశ్వవిద్యాలయం చాలామంది కొంత అపోహలు ఉన్నాయి, ఇది గిరిజనులకేనా అని. గిరిజనులకు కాదు, గిరిజనేతరులు కూడా ఇంత డెబ్బై మూడు శాతం డెబ్బై ఏడు శాతం చదువుకోవచ్చు.
ముప్పై మూడు శాతం గిరిజన పిల్లలు చదివితే డెబ్బై మూడు శాతం గిరిజనేతరులు చదవచ్చు. మిత్రులారా, భద్రాచలానికి ఎవరైనా రావాలంటే చాలా ఇబ్బంది అవుతూ ఉంది. చాలా ఎక్కడి నుంచి మనం విజయవాడ ఆ రూట్లో రావాల్సి వచ్చింది. కానీ ఆ రోజున నేను ఒక ప్రపోజల్ ఇక్కడ భద్రాచలం నాయకులందరూ అన్నారు, మనకు హైదరాబాద్ నుంచి భద్రాచలం రావాలంటే ఒక జాతీయ రహదారి కావాలి, అది వయా వలిగొండ, తొర్రూరు, నెల్లికుదురు, మహబూబాద్, ఆ తర్వాత ఇల్లందు నుంచి టేకులపల్లి నుంచి రావాలి. నాలుగు ఫేజులలో రెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లతో శాంక్షన్ అయింది. ఒక ఫేజ్ వర్క్ స్టార్ట్ అయిందని కూడా చెప్తా ఉన్నాను. ఇందులో ఏ ఒక్కటి నేను ఇచ్చిన పదిహేడు అంతేందుకు, మైబాద్లో పాస్పోర్టు హైదరాబాద్లో స్లాట్ దొరకకపోతే రోజు యాభై మంది ఇలా మైబాద్లో వాడుతున్నది వాస్తవమా కాదా? ఒక ప్రొఫెసర్గా, ఒక విద్యావేత్తగా నాకున్న జ్ఞానాన్ని నేను ఎక్కడ ఎక్కడ కేంద్రీకరించిన అభివృద్ధి తప్ప వేరే వాటి దిక్కు తొంగి కూడా చూడలేదు. చూస్తే నా మీద కూడా అనేక కేసులు, అనేక కబ్జాలు ఉండేటువంటి వాడు. నాకు అటువంటి అవకాశం రాలేదు. అయినా కేసీఆర్ నాకు టికెట్ ఇస్తానని మోసం చేశారు. సభలో మీకు అందరికీ తెలుసు, మీడియా అందరి దగ్గర ఉంది. సీతారాం నాయక్ని ఐదు లక్షల ఓట్లతో గెలిపించి పంపించాలి మళ్ళీ పార్లమెంట్ కన్నా మనిషి మా నెలల్లోనే పాట మార్చి టికెట్ ఎవరికి ఇచ్చారు? ఒక పక్కా తెలంగాణ ద్రోహికి ఇచ్చాడు. ఏ జగన్ రావడానికి కారణమైనటువంటి రెడ్డి నాయక్ కుటుంబం మైబాద్కి, ఏ టూటాలకు కారణమైనటువంటి రెడ్డి నాయక్ తొమ్మిది మంది విద్యార్థులను కాల్స్తే మేము ఆ ట్రాక్ మీద పడుకొని ఉన్నటువంటి ఉద్యమ నాయకులం మేము. నన్ను కాదని పక్కా తెలంగాణ ద్రోహికి టికెట్ ఇస్తే కూడా నేను తెలంగాణ ఉద్యమ నాయకుడు, తెలంగాణ ఉద్యమ పార్టీలో ఉన్నాను అనుకొని నేను పార్టీ మారలే ఆ రోజు. ఐదు ఆ తర్వాత మళ్ళీ సీతారాం నాయక్ ఎక్కడ ఉంటారో చూడండి, ఈ రాష్ట్రంలో ఆయన గొప్ప నాయకుడు, గొప్ప మేధావి. ఓ ఆయన ఎన్ని మాట్లాడాడో ఆ నోరా అది ఏందో ఎవరికి తెలియదు. ఒక ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి మాట్లాడి ఐదు సంవత్సరాలు నన్ను అవమానాలకు పాలు చేసి నా సొంత డబ్బులతోటి పార్టీకి నేను పనిచేసిన. అయినా నేను అక్కడి నుంచి పార్టీలో మారలే. మళ్ళీ తిరిగి అదే కవితకు టికెట్ ఇవ్వడం వల్ల ఇక నాకు ఇక్కడ స్థానం లేదనుకున్నారేమో, జాతీయ పార్టీ నన్ను గుర్తించింది. మిత్రులారా, నాకు అన్యాయం జరిగిందని నేను పార్టీలోకి వదిలి వెళ్ళిపోలే. నాకు ఒక జాతీయ పార్టీ గౌరవ కిషన్ రెడ్డి గారి ఇంటికి వచ్చి, నాయక్ గారు మీ మీ మీరు చేసే మీ శక్తి మీకు తెలుస్తలేదు, మీరు పార్లమెంట్లో ఏం మాట్లాడారో పార్లమెంట్లో ఏం చేశారో నాకు తెలుసు, మీరు ప్రారంభ మీరు ఏదైతే వాద వాదించి తెచ్చినటువంటి గిరిజన యూనివర్సిటీ ప్రారంభిస్తున్నాం, మీరు ములుగు వచ్చి ఒక టెంకాయ కొట్టాలంటే నన్ను తీసుకెళ్ళి మళ్ళీ నా ఇంటికి వచ్చి నాకు పార్టీలో పిలిస్తే నాకు పార్టీకి సేవ చేసే అవకాశం ఇచ్చింది కనుకనే నేను భారతీయ జనతా పార్టీకి మా మోడీ గారి నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధపడ్డాను. ఏ పార్టీలో ప్రాంతీయ పార్టీలో ఉండి ఇవి చేసినటువంటి వాడిని మీరు నన్ను కనికరిస్తే, దయచేసి మీరు నాకు అవకాశం ఇస్తే నేను రెట్టింపు పనులు చేస్తా. ఇక్కడ చాలా పనులు పెండింగ్లో ఉన్నాయండి, ఏమీ కాలేదు. ఇక్కడ చేసినవి నాయే ఉన్నాయి. ఎవడన్నా దమ్ము ధైర్యం ఉంటే చెప్పుకోమనండి, నేనే నేను చేసినవే ఉన్నాయి. ఇవాళ హైవే వస్తుందంటే నాదే. ఇక్కడ నుంచి ఒక రెండు ఏకలవ్య స్కూల్స్ నాయే ఉన్నాయి. ఇక్కడ దుమ్మ.
గూడెం చెర్లలో చెర్లలో ఒక ముప్పై లక్షలు పెట్టి కనీసం అక్కడ పోయే భక్తుడు భోజనం చేయడానికి ఉంటే అక్కడ ఒక డార్మెటరీ కట్టించినటువంటి చరిత్ర మీ దగ్గర ఉన్నటువంటి ఆ సోలార్ లైట్లు నాయే ఒక ఎంపీగా నేను చేయగలిగింది. నా నందుకోసం ప్రజలు నేను కోరుతా ఉన్నాను. అనవసరంగా ఇప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ టీఆర్ఎస్ అంటే తెలంగాణ ప్రాణం, అది ఆ ప్రాణం టీని తీసేసి తెలంగాణ ప్రజల ప్రాణం తీసి దానికి ఒక బీ తలిగించిండు. మరి అది ఏం పార్టీ అవుతుందో అది ఎవరికి తెలియదు. అందులో ఎవరున్నా అటువంటి మిత్రులు నన్ను అన్యత భావించకండి. మీరు నాకు ఓటేస్తారని తెలుసు, మీతో పనిచేశాను, నాకు ఏం అన్యాయం జరిగిందో బీఆర్ఎస్ పార్టీకి తెలుసు. కనుక మీ ఓటు అమూల్యమైనటువంటి ఓటు నాకే వేయాలని వాళ్ళని కోరుతా ఉన్నాను. కవితకి చేస్తే ఏమవుతుంది? ఐదు సంవత్సరాలు చేసి ఒక్క అభివృద్ధి, నేను పార్లమెంట్లో ఎన్నిసార్లు మాట్లాడినా ఇగో ఈ పని తీసుకొచ్చి పెట్టినా నాకే ఏమంటే అసలు ఆ రోజు మాట్లాడలేదు. ఆ రోజు నువ్వు ఇంతో అంతో భారతీయ జనతా పార్టీతో నీకు అలయన్స్ ఉన్నది కనుకనే మాట్లాడలేదు. ఇవాళ భారతీయ జనతా మోడీనే నువ్వు దొంగ అంటున్నావు, మోడీనే నువ్వు దొంగ అంటున్నటువంటి వ్యక్తి ఇవాళ నువ్వు ఎక్కడ నీకు ఒక ఒక సీటు రెండు సీట్లు వచ్చే అవకాశం లేదు. అటువంటిప్పుడు కవితకు ఓటేసి ఏం చేస్తారో ప్రజలారా గమనించండి. మరి ఇదే మంత్రి కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉంది, ఇక్కడ కాంగ్రెస్ ఉంది, ఏంటిది మీ పాత్ర ఏంటిది? అయినా చేస్తారేమో మీ పనులు మీరు చేస్తారేమో, నేను మిమ్మల్ని చిన్న చూ మిమ్మల్ని ఏం నేను కించపరచదలుచుకోలే. కానీ ఇప్పుడు మీరు ఓటేస్తే ఎక్కడ ఉంటారు? ఆల్రెడీ దేశంలో ప్రధానమంత్రి మోడీ అనేది డిసైడ్ అయిపోయింది. ఆ అబ్కి బార్ చార్ సో పార్ అనే నినాదంతో బ్రహ్మాండంగా ఓటింగ్ శాతం పెరుగుతూ ఉంది. రేపు సభ్యులు వస్తారు, నువ్వు ప్రతిపక్షంలో కూడా ఉండవు కదా, ఎందుకు ద్రోహం చేస్తారు నాయకులారా, కాంగ్రెస్ నాయకులు కానీ బీఆర్ఎస్ కానీ ఇతర నాయకులారా? ఎందుకు మీ విలువైనటువంటి ఓటు ఈ ప్రాంతానికి అభివృద్ధికి తోడ్పడేటువంటి ఆ ఓటును ఇప్పుడు మీరు కాంగ్రెస్కి వేసినా బీఆర్కి వేసినా అది ఒక చెత్తకుండీలు వేసినట్టే అవుతుంది. సీతారాం నాయకును పంపించండి, ఏ మచ్చలేని వ్యక్తి, ఎక్కడ మరకలేని వ్యక్తి. ఓ నేను ఒక నూట ఇరవై క్వశ్చన్లు వేసి నలభై ఐదు సార్లు పార్లమెంట్లో మాట్లాడినా కదా, ఆ విజువల్స్ మీరు చూస్తూ ఉన్నారు కదా. అభివృద్ధికి మాట్లాడినా ఇంకేమైనా నా స్వార్థం కొరకు మాట్లాడినా, అందుకోసమని నాకు నమ్మకం ఉంది. ఒకటి మోడీ ప్రభంజనం, ఐదు సంవత్సర ఐదు వందల సంవత్సరాలుగా మన కంటికి కనబడినటువంటి రాముడు, ఆ బా రాముని ఇవాళ విగ్రహ ప్రతిష్టాపన చేస్తే దేశమంతా ఆనందాలతో తులదూగుతూ ఉంది. ఏ విషయంలో మోడీని మీరు నిందిస్తున్నారో నాకు తెలియడం లేదు, ఎందుకు మాట్లాడుతున్నారో తెలియడం లేదు. అందుకోసమే మనం ఎన్ని అనుకున్నా ప్రజలు, ముఖ్యంగా మహిళా సోదరిమణులంతా జై రామ్ శ్రీరామ్, ఎక్కడికి పోయినా జై రామ్ శ్రీరామ్ శ్రీరామ్ జై రామే అంటున్నారు, జై మోడీ అంటున్నారు. ఆ నినాదంతో నేను వందకు వంద శాతం నాకు ఆ నమ్మకం కలిగింది. నాలాంటి వాళ్ళని పంపిస్తే ఈ ప్రాంతం బాగుపడుతుందని. ఈ ప్రాంతంలో రెండు మూడు పనులు ఆగి ఉన్నాయి, అవి నేను హామీ ఇస్తున్నా. ఒకటి పన్నెండు కిలోమీటర్ల రైల్వే లైన్, ఏది మనం పాండురంగాపురం నుంచి సారపాక వరకు నా ప్రపోజల్స్ ఉన్నాయి. నా ప్రపోజల్స్ నేను మళ్ళీ చెప్తున్నా ప్రజలకు, మళ్ళీ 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 చెప్తున్నా. ఐదు సంవత్సరాలు నన్ను దూరం పెట్టడం వల్ల మైబాద్ ఎంత నష్టపోయింది అనేది ప్రమాణం ఎత్తి చెప్తా నేను. ఎందుకంటే ఆ దుర్మార్గపు ఆలోచన కేసీఆర్ ఎందుకు వచ్చిందో, ఇన్ని చేసిన వాడిని అవి చేయలేకపోతున్నా నువ్వు ఎందుకు మాట్లాడతావు? పార్లమెంట్లో మాట్లాడే అవకాశం మేము చెప్తే మాట్లాడాలి, ఆ పార్టీ మనకు పవర్ ఇస్తే మాట్లాడాలి. నువ్వు చెప్తే మాట్లాడితే ఇవన్నీ అవునా? ఈ పనులు అవునా? గిరిజన యూనివర్సిటీ వచ్చునా? రా రామప్ప దేవాలయానికి వచ్చునా? నీకు ఏడు ఏకలవ్య స్కూల్స్ వచ్చునా? ఏడు పోస్ట్ ఆఫీసులు వచ్చునా? ఏం చేయలేదన్నది చేస్తే నువ్వు నేను ఆయన మాట కాదని నేను ఈ ప్రయత్నాలు చేసినందుకే నాకు టికెట్ కట్ చేశాడు ఆయన. అందుకోసమని ఇక్కడ ఇవన్నీ ఆగిపోయినాయి. నేను మళ్ళీ హామీ ఇస్తున్నా ప్రజలకు, నేను నాకు వేసేటువంటి ఓటు ఏదైతే ఉందో అది రామబాణం. రాముని బాణం వదిలితే పని చేసుకునేదే వస్తుంది తప్ప తరిగి తిరుగులేదు. నాకు వేసే ఓటుతో నన్ను మీరు గెలిపిస్తే రామబాణంగా నేను పనిచేస్తా. నేను ఏం చేస్తానది మీకు ఇప్పుడు నాది ఇది ఉన్నాయి, ఇంట్లో ఏ ఒక్కటి ఎవరు తప్పు పట్టినా నేను దీనికి జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. సో పన్నాన్ని అవమానపరిచేటట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. రాజ్యాంగం ఒక మనకి ఇచ్చినటువంటి ఒక వరం, అది ఒక అద్భుత వరం మనకు రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని మనం అనుసరించి ఆ ఫ్రేమ్వర్క్లోనే మనం పనిచేయాలి. ఎక్కడ వచ్చింది, ఎందుకు వచ్చింది, నువ్వు ఓడిపోతాననేటువంటి ఒక భయంతో దేవతల మీద ప్రమాణం చేస్తున్నాడు. నువ్వు స్కీమ్ ఒప్పుకున్నావు, నువ్వు ఇవ్వవలసిన బాధ్యత నీది. అంటే నువ్వు ప్రమాణం మీద దేవుని మీద ప్రమాణం చేసి రెండు వందల రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తానంటే ప్రజలను మోసం చేస్తున్నావా, ఎవరిని మోసం చేస్తున్నావు? అంటే నీ నీ మీద నమ్మకం లేదన్నట్టే కదా ప్రజలు. ఇట్లా ఎంతమంది దేవతల మీద నువ్వు ప్రమాణం చేసి చెప్తావు ఒకటి. రెండవది మా ఇంకోటి అందుకున్నాడు నిన్న మొన్నటి నుంచి, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ తీసేస్తారట. ఇది ఏంటి రేవంత్ రెడ్డి గారు? ఎందుకు మీరు ఎస్సీ ఎస్టీల మనోభావాలు, ఓబీసీల మనోభావాలు దెబ్బతీసేటట్టు మాట్లాడుతున్నారు? అంటే ఈ రాజ్యాంగము నువ్వు, మీ తాత, మీ ముత్తాతలు, మీ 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 హక్కులా ఇవి? ఈ రాజ్యాంగం అనేది ఏందో చదువుకున్నారు, ఏం చదువుకున్నారు మీరు? ఎందుకు మాట్లాడుతున్నారు ఈ విధంగా? రాజ్యాంగం ఎవరికి ఇచ్చింది? మేమే మనుషులమే కదా. ముప్పై శాతం ఎస్సీ ఎస్టీలు ఉంటే నువ్వు ఈ ముప్పై శాతం ఎస్సీ ఎస్టీలు రిజర్వేషన్ తీసేస్తే